మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు లఘుమరపు నాగేశ్వరరావు గారు, engineer Shri Balaji civil engineer and real estate Pillotla. రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కీర్తిశేషులు అల్లం కస్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రహమాన్ రెడ్డి గారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు కీర్తిశేషులు గొలమారి మర్రెడ్డి బాలశివరెడ్డి గారి జ్ఞాపకార్థం గొలమారి సునీల్ రెడ్డి గారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు కీర్తిశేషులు సింగారెడ్డి శివరెడ్డి ఇన్నాసమ్మల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఫాతిమా రెడ్డి గారు ఆక్స్ఫర్డ్ స్కూల్. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు కీర్తిశేషులు మద్దిరాల నరసిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మద్దిరాల కృష్ణారెడ్డి గారు విష్ణురెడ్డి గారు. ఆరో బహుమతి పదిహేడు వేల రూపాయలు కీర్తిశేషులు కటకం మహేశ్వర రెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ రెంటచింతల వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. ఏడవ బహుమతి పద్నాలుగు వేల రూపాయలు కీర్తిశేషులు కట్టమూరి శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆంజనేయులు గారు. ఎనిమిదవ బహుమతి పదమూడు వేల రూపాయలు Kala seeds private private limited Jal Jalna D J F N S Murthy గారు, డిస్ట్రిబ్యూటర్ ప్రియాంక సీడ్స్ ఆదూరు ఇన్నారెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు Rashi seeds private limited distributor Anuratna seeds Y L Reddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంవి రామారావు గారు, ఫాతిమా సీడ్స్ సెంటర్ వైఎం మర్రెడ్డి గారు, శివతేజ సీడ్ సెంటర్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. తొమ్మిదో జతగా, పదో జతగా పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ముళ్ళపూడి జత ముళ్ళపాడు జత.
ఈ జతకి పూజాకారిగా గొట్టం లచ్చిరెడ్డి గారిని అలాగే అడప లచ్చిరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
పశు పోషకులందరినీ కూడా వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. బహుమతి దాతలు, విరాళ దాతలు మీ అందరికీ ఆహ్వానమేనండి స్టేజ్ మీదకి. అలాగే పశు పోషకులు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాము. ఆర్ఎంపి కోటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కోటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ కోటేశ్వరరావు గారు స్టేజ్ మీదకి రావాలా?
ఒంగోలు మూర్తిరెడ్డి గారు గౌరవనీయులు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
టీం ఏడుగురు యజమాని ఎవరన్నా ఒకరు సలహాలు చెప్పుకోవచ్చండి, మిగతా వారు మొత్తం బయటకు వచ్చేయాలి.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు అన్నట్టు లైన్ చూడు, అన్నట్టు లైన్ చూడు ఒకసారి. ఓకే,
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొండతో సమానముగా ఉన్నవి ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అల్లం జోసఫ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అల్లం జోసఫ్ రెడ్డి గారు, బాలినేని పృథ్వీ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఒంగోలు బాలినేని పృథ్వీ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారు,
లైవ్లో రెండు వందల మంది ఉన్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం వాళ్ళు ఇతలంటివి.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొమ్మారెడ్డి థామస్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొమ్మారెడ్డి థామస్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మూడవ రౌండ్ తొమ్మిది మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ముళ్ళపాడు జత. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో తొమ్మిదో జత ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి.
అన్నా నీళ్లు ఇటు పక్క ఇటు పక్క తిరిగినాక చిమ్ముకోండి, అటు పక్క కాదు.
ఎటు తిరిగిన తర్వాత ఏమవుతుంది, కోర్టులోకి వెళ్తేనే ఇబ్బంది అవుతుంది.
కొమ్మారెడ్డి రాయపరెడ్డి బాబు, కొమ్మారెడ్డి రాయపరెడ్డి సన్నా పిన్నారెడ్డి మీరు స్టేజ్ మీదకి రావచ్చండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్న వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. విజిలేసిన తర్వాతే రాడ్ తీయాలి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తర్వాత జత రావాలండి.
ఏడో రౌండ్ రెండు ఆరు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మూడు వందల మంది లైవ్ చూస్తున్నారు. మినిమం రెండు వందల లైక్స్ అన్న కొట్టండి.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా
ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా ఆరు పళ్ళ విభాగంలో
మీరందరూ ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా పృథ్వీ గారు ఒంగోలు తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలాగనే డాక్టర్ కోటేశ్వరరావు గారు కూడా తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య సోదరి గారు ప్రత్తిపాడు వారి జత రెడీగా ఉండాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ లైకులే మాకు చలికాలం దుప్పట్లు. నారాయణ స్వామి గారి డైలాగ్ అండి ఇది.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
స్టోన్
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టోన్ వెయిట్ పన్నెండు క్వింటాలన్నా.
నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో తొమ్మిదవ జతగా ఈ రోజు ఆరు పళ్ళ విభాగమునకు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఈరోజు జతలతో వచ్చిన వారికి భోజన సదుపాయం కల్పించిన వారు ఇగుటూరి నరేంద్రారెడ్డి గారు, సాగర్మాత క్యాటరింగ్, రెంటచింతల.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మూడు వందల యాభై మంది చూస్తున్నారు. మూడు వందల యాభై మంది ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీలాంటి మరెందరో పశు ప్రేమికులకు ఈ వీడియో చేరుతుందని మీరు లైక్ కొట్టడం వల్ల.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో వంద అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తర్వాత జత రావాలండి, కనపడట్లేదు.
సమయము పూర్తయినది. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల ఒక్క అంగుళం. నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.